మంగళగిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ సభ్యుల ప్రమాణ స్వీకారం ఆదివారం యార్డు ఆవరణలో ఘనంగా జరిగింది. మార్కెట్ యార్డ్ చైర్మన్గా జవ్వాది కిరణ్ చంద్, వైస్ చైర్మన్గా ఎర్రగుంట్ల భాగ్యారావులతో పాటు పదమూడు మంది సభ్యులు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. వ్యవసాయ శాఖ మార్కెటింగ్ జాయింట్ డైరెక్టర్ కాకుమాను శ్రీనివాసరావు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. guntur పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, నియోజకవర్గ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ చంద్ర నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబరు మూడు వందల ఐదు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుకర్మల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నందలి నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడతానని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపునని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జవాది కిరణ్ చంద్ర నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబరు మూడు వందల ఐదు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుకర్మల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నందలి నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడతానని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తి వంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వుల నెంబరు మూడు వందల ఆరు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి మెంబరుగా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తి వంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.